హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే టైం పొద్దున్నే ఏడున్నర అయ్యిందండి. ఇప్పుడైతే మాకు పొద్దున్నే బయటికి వెళ్తున్నాం ఈరోజు. అది త్వర త్వరగా అయితే వంట చేసుకోవాలి. అయితే పైన అయితే మనకి ఆకుకూరలు ఉన్నాయి కదా, మరి ఆకుకూరలు మెంతికూర తీసుకొచ్చి నేనైతే ఇప్పుడు గబగబా కూర వండేసి బయటికి వెళ్ళాలి. అయితే ఇప్పుడు మిద్దె తోటలోకి వెళ్ళేసి ఏం ఆకుకూరలు ఉన్నాయో, మెంతికూర లేకపోతే తోటకూర ఏది కావాలో కోసుకొచ్చుకుని ఇప్పుడైతే నేనైతే రెడీ చేసేసుకుంటాను. వెళ్ళిపోదాం పదండి, ఆకుకూరలు కోసుకుందాం. ఇగోండి ఆకుకూరల కోసం అయితే పైకి వచ్చాను నేనైతే. ఇప్పుడు ఇగోండి మెంతికూర బాగా పెరిగింది, ఏది కోసుకుందాం. నేనైతే తోటకూర కోద్దామని వచ్చాను కానీ మెంతికూర అయితే కోస్తానండి ఇప్పుడు. ఇక బాగా పెరిగినాయండి, ఉప్పేసి కొద్ది పప్పేసి గబగబా వండేయాలి కూర. చూసారా ఇది ఎంత హెల్తీగా వచ్చినాయో మొక్కలు. ఇదిగోండి మెంతికూర, మెంతాకు. తోటకూర ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ మరి ఇది బాగా పెద్దయినాయి కదా, ఇవి కోసేసుకోవాలి, ఇంకెక్కువ రోజులు ఉంచకూడదు. ఇప్పటికే లేట్ అయ్యింది, అందుకని కోసుకుని పట్టుకెళ్ళిపోయి పప్పేసి వండుతానండి. ఆకుకూరలు చూసారా, మొన్న కోసాను చూసారు మీరు. ఇప్పుడు మళ్ళీ కోస్తున్నాను మిద్దె తోటలో. కొత్తిమీర చూడు ఎట్ట బాగా పెరిగిందో, బాగా వచ్చింది. పొద్దు పొద్దున్నే మిద్దె తోటలోకి వచ్చేసి ఆకుకూరలు కోసుకుంటున్నాను అండి. పొద్దున్నే ఇంటికి వస్తారు ఆకుకూరలు వాళ్ళు, రోడ్డు మీద ఇప్పుడు కేకలేస్తున్నారు ఆకుకూరలు అని. ఈలోపు నేనైతే మా ఆకుకూరలు గుర్తొచ్చి గబగబా వచ్చి కట్ చేసుకుంటున్నాను, కొనుక్కునే పని లేకుండా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా అనమాట. ఇదిగో అండి మెంతాకైతే కట్ చేసుకున్నాను, పట్టుకెళ్ళిపోయి కూర అయితే వండుకోవాలన్నమాట. మీరు కూడా ఈ విధంగా పెంచుకోండి ఆకుకూరలు చక్కగా. చూసారా, నాకు కావాలన్నప్పుడల్లా వచ్చి చక్కగా కట్ చేసుకుని పట్టుకుని వెళ్ళిపోతున్నాను. వంకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి హార్వెస్ట్ చేసుకోవాలంటే. ఇగోండి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ పుదీ ఇది ఉంది, పుదీనా కొత్త ఇది ఏంటిది తోటకూర చూడు ఎలాగుందో. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి, బాగా పెద్దగా ఉన్నాయి, చక్కగా గింజలు గట్ట ముదిరి బాగున్నాయి. ఇగో కోతురోటి వచ్చి వంకాయలు కోసేసినాయి నిన్న. ఇప్పుడు ఇవన్నీ కోసుకుందాం. నేనైతే ఆకుకూరలు కోసుకున్నాను కదండి, ఇదిగో చిక్కుడుకాయలు అయితే సమయాలు కోస్తున్నాడు, నాకు అందట్లేదు. కాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి చిక్కుడుకాయలు. ఇది నాలుగో హార్వెస్ట్ అనమాట. ఈ పాదు పెట్టిన తర్వాత మూడు సార్లు కోసాను నేను, ఇది నాలుగోసారి అనమాట కోస్తా ఉన్నాడు. మా లక్కీ కూడా వచ్చి పడుకుంది చక్కగా.
అయిగోండి పూలు, కాయలు పొద్దు పొద్దున్నే. వంకాయలు కూడా ఉన్నాయి. నిన్నైతే కోతులు కోసేసినాయి వంకాయలు, ఇంకా ఉన్నాయి. ఈ కోతుల కోసం భయం వేసి కోసేసి లోపల పెట్టుకోవాల్సి వస్తుంది. అయినా కానీ అవి తిన్నన్ని కాయలు తింటానే ఉంటున్నాయండి. వంకాయలు మాత్రం బాగా కోసేస్తున్నాయి. చిక్కుడుకాయలు కోసేసినాయి అనుకున్నాను కానీ చిక్కుడుకాయలు అయితే కొయ్యలేదు. కొయ్యి, నేను కూడా రానా సమయాలు?
కోస్తున్నాం.
కోసే కోసేస్తావా చిక్కుడుకాయలు?
కోసేసాం.
వంకాయలు కూడా కోసినట్టు.
చిక్కుడుకాయలు, వంకాయలు, పూలు.
అయ్యేమో ఆకుకూరలు తీసుకున్నాడు, వండుకుందాం పట్టుకెళ్ళి. ఆకుకూరలు అయితే తీసుకెళ్ళిపోయాడు సమయాలు ఇంట్లోకి. చూడండి మా తమలపాకు మొక్క అయితే ఎంత చక్కగా వస్తుందో. ఇక్కడ కూడా ఉంది తోటకూర. అందులో కొంచెం తీసేసాను మొన్న, ఇంకా కొంచెం ఉంది, అది కూడా పెరుగుతూ ఉందండి. ఇగోండి ఆకుకూరలు అయితే కోసుకొచ్చాను. ఇగో చిక్కుడుకాయలు, వంకాయలు కోసాము. ఇప్పుడైతే నేను పప్పు వేసి ఆకుకూర అయితే వండుతానండి. మరి మీ అందరికీ తెలుసు కదా పప్పు ఆకుకూర ఎలా వండుకోవాలో, ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉన్నాయి. అయితే పప్పు ఆకుకూర అయితే వండుతాను. దోశలు వేసుకున్నానండి, దోశ తిందాం. మన ఛానల్లో అయితే ఒక వీడియో పెట్టానండి, దోశల పిండి ఎలా రెడీ చేసుకోవాలన్నది. మరి నేను వేసుకున్నటువంటి కొలతలతో మీరు కూడా వేసుకుని ఒకసారి చూసి వీడియో చేసుకోండి. దోశలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇగో చూసారా, దోశలు అయితే తినాలి, ఇప్పుడు ఆకలి వేస్తుంది. బయటికి గబగబా కూర వండేసేసి అన్నం వండేసేసి ఇప్పుడు కొంచెం మేము బయటికి వెళ్ళే పని ఉంది, అందుకనే పొద్దున్న వెళ్ళి ఇప్పుడైతే ఆకుకూరలు ఇవన్నీ కోసుకొచ్చేసుకున్నానండి. ఆకుకూరలు కోసుకుని వచ్చి టిఫిన్ రెడీ అయింది, తింటున్నా. దోశలు వేసాను, తింటావా? తినేదానిలా చూద్ది. ఇదిగో అబ్బా తిను. నీకు నీకు వద్దా? పాలు పెట్టిన ఎందుకు తాగలేదు అయ్యి. చేపలు వచ్చినాయి, పచ్చి చేపలు. ఇదిగోండి నేనైతే అల్లం పచ్చడి చేశాను కదా, మామిడి అల్లం పచ్చడి చేసాను. ఇదిగో దోశలు వేసి తింటున్నాను నేను. ఇంకా కావాలా? అయిపోయింది. బయటికి వెళ్ళింది, కుక్కల చేత కరిపించుకుని వచ్చింది. వద్దంట.
అల్లం పచ్చడి దోశలు చాలా బాగున్నాయండి. మీరు కూడా రెడీ చేసుకోండి ఈ విధంగా, చాలా బాగుంటాయి దోశలు. మెంతికూర చూసారా, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. కొంచెం ఇందులో నాలుగు ఆకులు, నాలుగు తోటకూర మొక్కలు కూడా ఉన్నాయి అన్నమాట. కట్ చేసేటప్పుడు వచ్చినాయి. మెంతికూర అయితే కొంచెం బాగా పెరిగింది కదండి, అది కట్ చేస్తున్నాను. ఇంక కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసి తెచ్చుకోవాలి లెక్క అయితే, కానీ మనం తేలేదు, ఏం పెరిగిపోయినాయి అనమాట. మెంతికూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. తర్వాత ఇదిగో పప్పు అయితే కడిగి ఇక్కడ పెట్టాను, కందిపప్పు. ఇది ఈ ఆకుకూర కూడా శుభ్రంగా కడిగేసేసి కుక్కర్లో వేసి వండుతానండి. ఇదిగోండి ఆకుకూర అయితే పప్పులు వేసేస్తున్నాను. కందిపప్పు కడిగి పెట్టాను, కడిగి కొంచెం వాటర్ వేసి పెట్టాను. మరి ఈ విధంగా అయితే నేను మెంతాకును కందిపప్పు వండుతున్నానండి. చూసారా మరి ఎంత ఫ్రెష్గా మనం మిద్దె తోటలోకి వెళ్ళి కోసుకొచ్చుకున్నామో. మరి ఈ విధంగా అయితే నేను వండుకుంటా ఉంటాను అనమాట. కొంచెం కష్టపడే విత్తనాలు ఆకు వేసుకుంటే వస్తాయి. ఇది ఈ విధంగా సంతోషంగా కోసుకు తెచ్చుకొని కూర అయితే వండుకుంటున్నానండి. ఈ విధంగా అప్పటికప్పుడే కోసుకొచ్చుకుని వండుకున్న ఆకుకూరలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా ఈరోజైతే కొంచెం పప్పు వేసేసి ఆకైతే వండేస్తున్నాను. మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే ఈరోజు వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పొద్దున్నే మిద్దె తోటలోకి వెళ్ళి ఆకుకూరలు అయితే కోసుకొచ్చేసుకున్నాను కదా. మరి ఈ విధంగా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కూడా చక్కగా ఆకుకూరలు గట్టా పెంచుకుని మరి కోసుకుని చక్కగా తింటారని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. మరి మాకు ప్లేస్ అయితే ఎక్కువ లేదు, అయినా కానీ ఆ చిన్న ప్లేస్లోనే నాలుగు టబ్బల్లో అయితే పెంచుకుంటా ఉన్నాను అనమాట. ఇదేనండి వీడియో. ఇప్పుడైతే పప్పు పొయ్యి మీద పెట్టేసి ఉడికిన తర్వాత తాలింపు అయితే వేసుకుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Priscilla double three double three channel తప్పకుండా మీ సపోర్ట్ అందించండి. మీరు కూడా మీ కొన్ని ఆకుకూరలు పెంచుకుని చక్కగా తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మొత్తానికైతే పప్పు మెంతికూర కూర ఇస్తారా రెడీ అయిపోయిందండి. మన మిద్దె తోటలో నుంచి తెచ్చినటువంటి ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, పప్పు వేసి వండాను కదా ఇందాక, రెడీ అయిపోయింది. ఇదిగో అన్నం అయితే నెయ్యి కూడా నెయ్యి కూడా ఇదిగోండి. మరి ఇప్పుడు ఈ పప్పులోకి మనకు పచ్చడి కావాలి కదా. పప్పు ఆకుకూరలోకి పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఏ పచ్చడి అయితే బాగుంటుంది అంటే మామిడికాయ ఆవకాయ అయితే బాగుంటది. కానీ మన దగ్గర ఇప్పుడు మామిడికాయ ఆవకాయ లేదండి. నేనైతే నిన్న ఒక పచ్చడి పెట్టానండి. అదేంటంటే క్యాలీఫ్లవర్ ఆవకాయ పెట్టాను అనమాట. చూపిస్తాను మీకు చూడండి, ఇదిగో ఎట్లా ఉందో చూద్దాం.
నిన్న పొద్దున్న అయితే కలిపాను, ఇవాళకి రెండు రోజులు అయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా. అంటే నేను పచ్చడి పట్టింది అయితే వీడియో చేయలేదు, కానీ అసలు ఎలాగొచ్చిద్దా అని చెప్పి పట్టానండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగో కాలీఫ్లవర్ అండి. అబ్బా భలే గుమాయింపు, అసలు మామిడికాయ పచ్చడి కంటే కూడా మంచి వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదేసి తినాలండి. కొత్త పచ్చడి ఎలా ఉందో చూడాలి ఇప్పుడు మనం. తర్వాత పప్పు, నోరు ఊరిపోతుందండి. పప్పులోకి నెయ్యి, ఇదిగోండి పప్పులోకి నెయ్యి, పచ్చడిలో కొంచెం వేసుకుందాం నెయ్యి చాలు. తర్వాత అన్నం పెట్టేసుకుని తిందాం. చూసారు కదండి, ఇదిగోండి చక్కగా ఆవకాయ చూసారు ఎంత బాగుందో. ఏ ఆవకాయ అంటే కాలీఫ్లవర్ ఆవ అయితే పెట్టేశాను పచ్చడి. ఇదిగో మన మీది తోటలో తెచ్చిన పప్పు ఆకుకూరలు వండేసాను. తర్వాత ఇదిగో అన్నం అయితే పెట్టేశాను ఇక్కడ. ఇదిగో నేనైతే పచ్చడి వేసి తింటున్నానండి. నాకు పచ్చడి అంటే చాలా ఇష్టం. తర్వాత చూడండి ఎంత బాగుంది, ఇది కొత్త పచ్చడి అండి, కాలీఫ్లవర్ అనమాట. నేనైతే వీడియో చేయలేదు కానీ పట్టేశాను ఇంట్లో. ఇదిగోండి కొత్త పచ్చడి. అబ్బా చూస్తుంటే దాని నుంచి పచ్చడి కలిపిన కాడి నుంచి కూడా ఎప్పుడు తినేలా ఎప్పుడు తినేలా అనిపిస్తుందండి. అబ్బా చాలా చాలా బాగుందండి కాలీఫ్లవర్. ఈ విధంగా అయితే పట్టాను పచ్చడి ఇంట్లో, చాలా బాగుందండి పచ్చడి. ఇప్పుడు అన్నం అయితే మా బాబు ఇస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. బాయ్ అండి.